N today news కి స్వాగతం.
వ్యాప్తంగా కూడా సార్వత్రిక సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు పుల్వామా దాడి నేపథ్యంలో పరిస్థితులను బట్టి రేపు జూలై 9వ తారీఖున జరగబోయే సమ్మె ఏదైతే ఉందో అలాంటి ఉగ్ర రూపం దాల్చబోతోంది. ఏంటంటే నేనే గొప్పవాడిని విర్రవీగిన మోడీని 13 నెలల పాటు 750 మంది రైతాంగం అమరుల త్యాగాల ఫలితంగా బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పుకొని ఆ చట్టాలను వెనక్కి తీసుకునే పరిస్థితి. ఆంధ్ర రాష్ట్రం అంటేనే మహోత్తర తెలంగాణ పోరాటం, శ్రీకాకుళం పోరాటం, నక్సల్బరీ పోరాటాలు జరిగిన నేపథ్యం ఉంది. ఇక్కడ కార్మిక లోకానికి మరి గొప్ప శక్తి ఉంది. అంగన్వాడీ కార్మికులు, ఆశా వర్కర్లు ఇదే ధర్నా చౌక్లో 45 రోజులు పైగా జగన్మోహన్ రెడ్డి పాలనలో పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు మేము ఒకటే అడుగుతున్నాం, కార్మిక ద్రోహానికి పాల్పడి మోడీతో చేతులు కలిపి నువ్వు కనుక ఎన్డీఏలో కొనసాగుతూ ఉన్నట్టయితే రాబోయే రోజుల్లో మోడీకి ఏ గతి పట్టిందో నీకు అదే గతి పట్టబోతుందని మేము హెచ్చరిక చేయబోతున్నాం. అందుకనే సోదర కార్మికులారా, ఈ రోజున దేశవ్యాప్తంగా జరిగే సమ్మెలో భాగంగా మరి విజయవాడ నగరంలో మరి కలిసి వచ్చిన అన్ని శక్తులతో కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు చేస్తున్నాం.